ఆత్మీయులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. ఈరోజు మన వీడియోలో నిబ్బరము గురించిన బైబిల్ వాక్యాలు పద్నాలుగు వాక్యాలు చదువుకుందాము. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయంలో ఐదవ చరణము. నేను మీకు ఆజ్ఞాపించిన దానినంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుడి. అదే ద్వితీయోపదేశకాండంలో ముప్పై ఒకటవ అధ్యాయం నుంచి ఏడవ చరణము. మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. యెహోవా ఈ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. యెహోషువ ఒకటవ అధ్యాయంలో ఆరవ వచనము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము గలిగి ధైర్యముగా నుండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. అదే యెహోషువ ఒకటవ అధ్యాయంలో ఏడవ చరణము. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించునట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. అదే యెహోషువ ఒకటవ అధ్యాయంలో తొమ్మిదవ చరణము. నేను నీకాజ్ఞ ఇచ్చియున్నాను గదా, నిబ్బరము గలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. అదే యెహోషువ ఒకటవ అధ్యాయంలో పద్దెనిమిదవ చరణము. నీ మీద తిరుగబడి నీవు వారికి ఆజ్ఞాపించు ప్రతి విషయములో నీ మాట వినని వారందరూ మరణశిక్ష నొందుదురు. నీవు నిబ్బరము గలిగి ధైర్యము తెచ్చుకొనవలెనని యెహోషువకు ఉత్తరమిచ్చిరి. కీర్తనలు ఇరవై ఏడవ అధ్యాయంలో పద్నాలుగవ చరణము. యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయము నిబ్బరముగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము. కీర్తనలు ముప్పై ఒకటవ అధ్యాయంలో ఇరవై నాలుగవ చరణము. యెహోవా కొరకు కనిపెట్టువారలారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి.
కీర్తనలు యాభై ఏడవ అధ్యాయంలో ఏడవ చరణము. నా హృదయము నిబ్బరముగానున్నది, దేవా నా హృదయము నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసెదను. యెషయా ముప్పై రెండవ అధ్యాయంలో పదిహేడవ చరణము. నీతి సమాధానము కలుగజేయును, నీతి వలన నిత్యమును నిమ్మలము నిబ్బరము కలుగును. అప్పుడు నా జనులు విశ్రమ స్థలమునందును ఆశ్రయ స్థానముల యందును సుఖకరమైన నివాసముల యందును నివసించెదరు. దానియేలు ఐదవ అధ్యాయంలో పదవ చరణము. రాజునకును అతని అధిపతులకును జరిగిన సంగతి రాణి తెలుసుకొని విందుగృహమునకు వచ్చి ఇట్లనెను, రాజు చిరకాలము జీవించునుగాక. నీ తలంపులు నిన్ను కలవరపరచనీయకుము, నీ మనస్సు నిబ్బరముగా ఉండనిమ్ము. దానియేలు తొమ్మిదవ అధ్యాయంలో మూడవ చరణము. నేను గోనెపట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసముండి ప్రార్థనా విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకొంటిని. మొదటి పేతురు ఒకటవ అధ్యాయంలో పదమూడవ చరణము. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి యుండుడి. మొదటి పేతురు ఐదవ అధ్యాయంలో ఎనిమిదవ చరణము. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ వాక్యాలు మీ అందరి హృదయాలలో స్థిరపరచబడి బలపరచబడునుగాక. ఆమేన్.